హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇప్పుడు వరకు మనం రకరకాల గోరింటాకులు చూసుంటాం కదండి. హెన్నా పౌడర్తో గోరింటాకు, క్లాసిక్ గోరింటాకు, అలాగే అరటికాయ తొక్కలతో గోరింటాకు, తమలపాకుతో గోరింటాకు, పంచదారతో గోరింటాకు, ఇలా రకరకాల గోరింటాకులు చూసే ఉంటాం కదండి. ఒరిజినల్ న్యాచురల్ గోరింటాకు తో కూడా చూసి ఉంటాం కదా మనం, ఆకు గోరింటాకుతో కూడా చూసుంటాం కదండి. ఇప్పుడైతే కొత్తగా ఇలా ట్రై చేసేద్దాం పదండి. ఇలా కనుక చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. మనము జీలకర్రతో గోరింటాకు తయారు చేయబోతున్నామండి. ఒక స్పూన్ వరకు టీ పొడిని యాడ్ చేసుకుందాము. అలాగే అదే స్పూన్తో రెండు స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకుందాము. అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ గోరింటాకు ఐదు రోజులు లేదా ఆరు రోజుల వరకు చక్కగా మన చేతికి ఎర్రగా కనపడుతూ ఉంటుందండి. అలాగే ఈ పేస్టు ఆరు నెలల వరకు మనం ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకోవచ్చండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ను పెట్టుకొని అందులో ఒక గిన్నెను బోర్లిద్దామండి. ఇప్పుడు ఈ మూడు మనము మిక్స్ చేసుకున్నవి ఇందులో బాగా కలుపుకొని ఈ మూడు ఈ గిన్నె రౌండ్గా ఇలాగా చేద్దామండి. ఇలాగా ఇన్స్టెంట్ గోరింటాకును తయారు చేద్దాము. ఆ గిన్నె పైన ఒక ఖాళీ గిన్నెని పెడదామండి. అలాగే ఒక చిన్న కడాయిలో వాటర్ పోసి మనము ఇలా సెట్ చేసుకుందామండి. ఈ ఆవిరికి ఆ గిన్నెలో మనకి రెడీ అయిపోతుందండి మిశ్రమం, గోరింటాకు మిశ్రమము. ఇలా కనుక చేసుకుంటే చక్కగా ఆరు నెలల వరకు స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చండి. గోరింటాకు మనకి ఇన్స్టెంట్ గోరింటాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. ఫంక్షన్కి మనకి ఆకు దొరకనప్పుడు, కోన్స్ షాప్లో లేనప్పుడు ఇలా ఈ ఆవిరికి ఈ వాటర్ ఇందులో పడి ఇన్స్టెంట్ గోరింటాకు రెడీ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో చివరి వరకు చూసి చిన్న మంట మీద ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. ఇలాగ ఈ ఆవిరంతా గిన్నెలోకి పడి మనకి ఇన్స్టెంట్ గోరింటాకు లిక్విడ్ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మనం ఇంట్లో దొరికే ఐటమ్స్తోనేనండి, ఎక్కువ ఐటమ్స్ కూడా వాడలేదు. పంచదార రెండు స్పూన్లు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూను టీ పొడేనండి వేస్తున్నాము. చూడండి, వాటర్ రెడీ అయిపోయింది. ఇదే గోరింటాకు మిశ్రమం అండి, లిక్విడ్. చూసారా, ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఇందులో మనం కుంకుమను యాడ్ చేస్తున్నామండి. రాజస్థాన్ కుంకుమ అండి. ఈ కుంకుమని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ కుంకుమ అలాగే ఈ వాటరు చక్కగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ కుంకుమని వేద్దామండి మనం. ఫైవ్ రూపీస్ ప్యాకెటేనండి. చక్కగా ఐదారు రోజుల వరకు చేతులకి ఎర్రగా కనపడుతూ ఉంటుందండి. ఫంక్షన్ టైం అయిపోయింది, ఎర్రే మనం గోరింటా పెట్టుకోవటం మర్చిపోయాము అనుకోకుండా ఈ ఇన్స్టెంట్ గోరింటాకు రెడీ చేసేసుకొని మన చేతులకు అప్లై చేసేసుకోవచ్చండి. వాటర్లో పెట్టినా పోదండి, చక్కగా కలర్ ఉంటుంది, గోరింటాకు లాగే కనిపిస్తుందండి. మనం గోరింటాకు ఆకు తీసుకొని వచ్చి మిక్సీలో వేసుకొని పెట్టుకున్నామా అన్నంత మంచి కలర్ వస్తుందండి. బాగా కలుపుకోవాలండి, మిక్సీ చేసుకోవాలి. బాగా చేసుకున్న తర్వాత మనం ముందుగానే చేతులకి డిజైన్ గీసుకొని ఫిల్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే చిన్న సింపుల్ డిజైన్ గీసానండి చేతులకి, మీ అందరికీ తేలిగ్గా ఉంటుందని ఈ డిజైను. ఇట్టే మీరు కూడా గీసుకొని ఫిల్ చేసేసుకోవచ్చండి. అసలైతే ఇది ఐదారు రోజుల వరకు పోదండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా గోరింటాకు పొడి పెట్టుకున్నారా అని అంటారండి అందరూ. రకరకాల గోరింటాకులు చూసుంటామండి, ఇది కూడా ట్రై చేసేద్దాము. జీలకర్రతో గోరింటాకండి. అమ్మో ఎలా తయారైంది అనుకుంటున్నారా? ఈ వీడియో ఇప్పటి వరకు మీరు చూశారు కదండి. ఇలా రెడీ చేసుకొని మనము ఇలాగా ఒక చిన్న సింపుల్ డిజైన్ గీసుకున్న తర్వాత పెన్నుతో ఇందులో ఫిల్ చేసేసుకోవటమేనండి. ఒక పది నిమిషాలు ఉంచితే చాలండి. చక్కగా గోరింటాకు పెట్టుకున్నాం అన్నట్టే పండిపోతుందండి, వాటర్లో పెట్టినా పోదండి. చూడండి, నేనైతే ఇలా చిన్న డిజైన్ అయితే ఫిల్ చేసేసాను. నా చేతికి చూడండి ఎలా అంటుకుందో గోరింటాకు. ఇలా డొప్పలు నేనే పెట్టానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో గోరింటాకు ఈ మిశ్రమం. మీరు కూడా ట్రై చేసేయవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఐదు నిమిషాలు ఉంచితే చాలండి, చక్కగా మంచి కలర్ వస్తుందండి. మనము గోరింటాకు రుబ్బి పెట్టుకున్నట్టుగానే కనపడుతుందండి. చక్కగా మంచి కలర్ వస్తుంది. ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఉంచితే చాలండి. చూడండి, ఏళ్ళకు కూడా ఇలా పెట్టేశానండి. చక్కగా కలర్ఫుల్గా కనపడతాయండి చేతులు. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఐదు నిమిషాల్లో వాష్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గోరింటాకు పొడిలాగే ఉంది కదండి. రుబ్బి పెట్టుకున్నట్టు మనము, లేదా క్లాసిక్ కానీ అలా ఉన్నట్టుంది కదండి పొడి. చూడండి మంచి కలర్ వస్తుందండి. నేను ఈ ఏలుతో పెట్టానండి. చూడండి ఏలైతే అప్పుడే పండిపోయింది ఒక నిమిషంలోనే. మంచి కుంకుమను వేసుకోవాలండి మనము. కుంకుమను వేసుకొని ఈ లిక్విడ్లో బాగా కలుపుకోవాలి. వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఐదు నిమిషాల్లోనే ఎంత కలర్ వచ్చేసిందో. మీరు కూడా ట్రై చేయండి. జీలకర్ర, పంచదార, టీ పొడి, కుంకుమ పౌడర్ వేసామండి మనము. ఏవి వేయలేదు, ఇంట్లో దొరికే వస్తువులతోనే తయారు చేసామండి. వందలు వేలు అయితే ఖర్చు పెట్టలేదు. మా వీడియో కనుక నచ్చితే మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. ఒక పది నిమిషాల తర్వాత మంచి కలర్ వస్తుందండి.
గోరింటాకు పెట్టుకున్నట్టే మంచి కలర్ వస్తుంది పది నిమిషాల తర్వాత. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పది నిమిషాల తర్వాత ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.